హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం ఈ వీడియో అన్నమాట. సండే స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఇప్పుడు వీడియో కాదు, అప్పుడే 1 మంత్ బ్యాక్ వీడియో అన్నమాట. కొంచెం అప్లోడ్ చేయటానికి కొంచెం టైం పట్టిందండి. వేరే వేరే పనులు అయ్యి ఉండి కొంచెం అప్లోడ్ చేయటానికి కొంచెం టైం పట్టింది. అప్పుడు సండే రోజు కొంచెం బయటికి వెళ్తా అలా తీసాను అనమాట. అప్పటికప్పుడు అనుకోలేదు, అనుకోకుండా వెళ్ళాము, ఒక చోటకి వెళ్ళాము. అది మీకు చూపించబోతున్నాను. ఇప్పుడే కాదండి వెళ్ళటం, చాలాసార్లు వెళ్ళాము. సండే స్పెషల్ అని ఎందుకు అంటున్నానంటే, సండే ప్రతి ఇంట్లో స్పెషల్ స్పెషల్గా ఉంటుంది కదా, అందరికీ హాలిడే కనుక కొంచెం స్పెషల్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళటం, డైలీ ఆఫీసులకి వెళ్ళటం ఇవన్నీ కాకుండా బయటికి వెళ్ళటం అలాగ ఉంటాయి కదా. మేము ఎక్కడికి వెళ్ళామనేది చూపిస్తున్నాను అనమాట. ఆ రోజు అనుకోలేదు, అనుకోకుండా సడన్గా వెళ్ళామన్నమాట. ఇంట్లో వంట అది చేయలేదు, చేద్దామని లోపలికి వేరే పని పడింది. వేరే పని పడితే అంగో పిస్తా హౌస్, నా వెనకాల మీకు పేరు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళామండి లంచ్కి. ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే, అంటే అందరికీ స్పెషల్ ఉంటుంది, అందరూ వెళ్తారు, మేమే వెళ్ళామని కాదు, ఇప్పుడే కాదు చాలాసార్లు వెళ్ళాము. ఒక ఎప్పుడు డైలీ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఒక్కొక్కసారి అలా బయటికి వెళ్తూ ఉండాలన్నమాట. బయటికి వెళ్తూ ఉంటే కొంచెం లైఫ్లో కొంచెం చేంజ్ అనేది వస్తుంది. ఎప్పుడు ఇంట్లో చేసుకు తింటాం, బయటికి తెచ్చుకు తింటాం ఇలా కాకుండా అలా ఫ్యామిలీతో నెలకు ఒకసారి రెండుసార్లు వెళ్తూ ఉండాలి. మేమైతే వెళ్తూ ఉంటాం అన్నమాట అస్తమాను. ఇప్పుడే కాదు ప్రతి చోటకి కూడా అలాగే వెళ్తామండి. నెలకు ఒకసారి రెండుసార్లు కంపల్సరీగా వెళ్తాము. ఈ మా బాబు పుట్టిన కాడ నుంచి ఈ మధ్యన బాగా ఎక్కువయింది. అక్కడికి వెళ్ళాము. వెళ్ళాక మా అబ్బాయికి ఆ చైర్ బాగా నచ్చేసింది. మసాజ్ చైర్ అనుకుంటా, ఆ చైర్ ఏంటో నాకు కూడా తెలియదు. ఎంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో చూడండి. సండే రోజు ఎవరో వంట చేసుకోరేమో అనిపించింది వాళ్ళందరినీ చూస్తే. అక్కడే లోపలే కాదు బయట కూడా చైర్స్లో వెయిటింగ్లో ఉన్నారు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం. టేబుల్స్ ఖాళీ అవ్వాలన్నమాట. ఫుల్ రష్ ఉంటుందండి ఎప్పుడు వెళ్ళినా కూడా ఫుల్ రష్. ఈవినింగ్ వెళ్ళినా ఆఫ్టర్నూన్ వెళ్ళినా. కానీ ఈవినింగ్ చాలా తక్కువే మేము వెళ్ళటం. ఒకటి రెండు సార్లు వెళ్ళాము మేము ఈవినింగు. ఎప్పుడు ఆఫ్టర్నూనే. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు లంచ్ టైం అయితే అలా లంచ్ చేసి వచ్చేస్తాం అక్కడ. మా అబ్బాయి మటుకు ఆ చైర్ మటుకు దిగట్లేదు. చాలా బాగుందంట, మెత్తగా ఉందంట, చాలా స్మూత్గా ఉందంట, కూర్చోటానికి పడుకోవటానికి కంఫర్ట్గా ఉందని ఇంకా అందులో సెటిల్ అయిపోయాడు. మేము వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు పేరు పిలుస్తారన్నమాట. మనం వెళ్ళగానే మన పేరు రాయించుకోవాలి, ఎంతమందో రాయించుకోవాలి. మన నెంబర్స్ని బట్టి వాళ్ళు టేబుల్ ఖాళీ అయినాక లోపలికి పిలుస్తారు. లోపల వీడియో కూడా చూపిస్తానండి. చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫుడ్. ఫుడ్ ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఫుడ్ బాగుంటుందని ఇక్కడికి వస్తామండి మ్యాక్సిమము. రేట్ ఎక్కువైనా కానీ బాగానే ఉంటుంది. మనకు తినడానికి ఏది కంఫర్ట్గా ఉంటే అది చూసుకోవాలి.
ఇక్కడ అన్నీ నీట్గా కూడా ఉంటాయి. వాళ్ళు చేసి మనకి తెచ్చిపెట్టే వాళ్ళు కూడా చాలా నీట్గా చేస్తారండి. చేతికి గ్లౌజులు ఉంటాయి, మాస్కులు పెట్టుకుంటారు. అన్ని టేబుల్ అవి శుభ్రంగా నీట్ చేసి ఇస్తారు. ఆ టేబుల్ మాట, ఆ టేబుల్ క్లీన్ చేసి ఇస్తున్నాడు చూడండి. ఒక్క టేబుల్ ఖాళీ లేదు, ఫుల్ రష్గా ఉంటారు. ఎప్పుడు కూడా ఇక్కడ ఫ్యామిలీలతోటే వస్తారండి చాలామంది. ఎవరిని చూసినా సింగిల్గా వచ్చిన వాళ్ళు ఎవరు కనిపించరు, అందరూ ఫ్యామిలీలతోటే పిల్లలను కూడా తీసుకుని వస్తారు. పిల్లలు కూడా వెనకాల కూర్చుని ఆడుకోవటానికి సోఫా ఉంటుంది అన్నమాట. ఆ సోఫాలో కూర్చుని అలా కూర్చుని ఆడుకోవచ్చు. సోఫాలో అంటే కన్వీనియంట్గా ఉంటుంది. మేము టేబుల్ మీద కూర్చున్నాం అన్నమాట. ఏం కావాలో చూస్తున్నారు, ఆర్డర్ ఇస్తున్నారు. మా అబ్బాయి ఏమో పక్క నుంచి చెప్తూ ఉంటాడు, వాడికి ముందే సరదా, ఇలా హోటళ్ళకి అది బయటకు వస్తే ముందే సరదా అన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ వీడియో తీయలేదండి. చాలాసార్లు వెళ్ళాము, అసలు మాట లెక్కల్లో చెప్పలేను అన్నిసార్లు వెళ్ళాము. నెలకి అయితే ఒక 2 సార్లు అన్న వెళ్తాం. ఈ మధ్యన అయితే తగ్గిపోయామండి. ఈ మధ్యన కొంచెం బయట ఫుడ్ అది తినొద్దు అంటున్నారు అనేసి తగ్గిపోయాం. అంతకుముందు కరోనా అప్పుడు కూడా ఇంకా అసలు బయటకు వెళ్ళలేదు. కరోనా తగ్గిన తర్వాత నుంచి ఇంకా వెళ్తాం అన్నమాట. అస్తమానం అని చెప్పం కానీ ఎప్పుడన్నా ఇంట్లో అలా కుదరలేనప్పుడు గమ్మున అలా బయటకు వెళ్తాం. బయటకు వెళ్ళినప్పుడు ఈ హోటల్కి వెళ్తాం అన్నమాట. లంచ్ అక్కడే కంప్లీట్ చేసుకుని వస్తాం ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా. మా బాబు చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాటు అన్నమాట. ఇప్పుడు అప్పటి నుంచి నాకు ఇలా వీడియోలు తీసే అలవాటు అది లేదు. ఈ మధ్య నేను ఈ వీడియోలు మొదలుపెట్టిన కాడి నుంచి ఇంకెక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రతిదీ వీడియో చేసి పెడుతున్నాను. వెళ్ళాము, మా అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. ప్లేట్లు పెట్టారు, ఇంకా మనం ఆర్డర్ చేసింది ఏమీ రాలేదేంటా అని. కార్డు ఇస్తారు కదండి, పెరుగు చాలా బాగుంటుంది కప్పులోది. అదే సూప్లో తోగుతున్నాడు. సూప్ తీసుకోనంటే వద్దన్నాడు. పెరుగు అంటే చాలా ఇష్టం అన్నమాట, పెరుగే తీసుకుంటున్నారు. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో డాడీ అని చూస్తున్నారు అనమాట. మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చామండి. ఎప్పుడు చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు, మటన్ బిర్యానీ ఎలా ఉంటుందని మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. మటన్ బిర్యానీ కూడా చాలా బాగుందండి, చెప్పలేము ఇంకా. దేని టేస్ట్ దానికే ఉంటుంది. చికెన్ది ఒకలాగా ఉంటుంది, మటన్ది ఒకలాగా ఉంటుంది. ఫిష్ బిర్యానీ కూడా ఉంటుందంట, అపోలో ఫిష్. అపోలో ఫిష్ ఆల్రెడీ ఇదివరకు ఒకసారి తిన్నామన్నమాట. ఫ్రాన్స్ బిర్యానీ కూడా తిన్నాం, మటన్ బిర్యానీ కూడా తిన్నాం. కానీ కూల్ డ్రింక్ తీసుకురాటకి వెళ్ళారు. ఇక్కడ కూల్ డ్రింక్ ఇస్తారండి. కూల్ డ్రింక్ ఇస్తారు కానీ గ్లాసుల్లో వేసిస్తారన్నమాట, బాటిల్ ఉండదు. బాటిల్ కావాలంటే పక్కనే ఏ పిస్తా హౌస్ పక్కనే షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. లోపల నుంచి దారి ఉంటుంది అన్నమాట. ఇంకా మటన్ బిర్యానీ మనకి ప్లేట్లో సర్వ్ చేస్తున్నారు. లైట్గా ఉన్న మసాలా, లైట్ మసాలాదంతా మా బాబుకి పెట్టిస్తాం. వాడు మటన్ అంటేనే గమ్మున ఇష్టపడ్డు, ఏంటో ఎక్కువ చికెన్ అంటే ఇష్టం అన్నమాట. చికెన్ కూడా 2 పీసులు పెట్టాం వాడి గురించి. చికెన్ లెగ్ పీసులు కావాలంటాడు, మనం మటన్ బిర్యానీ పెట్టిన. కూల్ డ్రింక్ అంటే బయట నుంచి తెచ్చుకోవడమే బెటర్ అంట అక్కడికి వెళ్తే, ఎందుకంటే గ్లాసుల్లో ఎంతో రాదు కదా, గ్లాస్ కూడా రేట్ ఎక్కువ ఉంటుంది. బాటిల్ తెచ్చేసుకుంటే మనకి మన ఫ్యామిలీకి సరిపోద్దండి. మీరు ఎప్పుడన్నా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎప్పుడన్నా ఇలా బయటికి వెళ్ళారా? బయటికి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. సండే సండే వెళ్తారా, నెలకు ఒకసారి వెళ్తారా కూడా చెప్పాలి నాకు కామెంట్లో. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే ఇలా నా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి.
ఇంకా మటన్ బిర్యానీ తింటున్నాం, తినేసాం, బయటకు కూడా వచ్చేసాం. పార్సిల్ కూడా తీసుకున్నామండి, ఇంటికి పార్సిల్ తీసుకున్నాం. ఒక ఫుల్ తీసుకున్నాం. ఫుల్ తీసుకుంటే సరిపోతుందండి ముగ్గురికి, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి ఎప్పుడు వెళ్ళకపోతే. పిస్తా హౌస్కే కాదు, అక్కడ మీ దగ్గరలో ఏది ఉంటుంది, సరదాగా ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతో వెళ్ళి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.